హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి, అండ్ అడ్వాన్స్ హ్యాపీ కనుమ అండి. సో ఇవాళ సంక్రాంతి. యాక్చువల్లీ సంక్రాంతి అంటే మంచిగా నాన్ వెజ్తో సెలబ్రేట్ చేసుకుంటారు చాలామంది, సంక్రాంతి, కనుమ ఇలా. సో మా సైడ్ మేమైతే పప్పు చారుతోనే సెలబ్రేట్ చేసుకుంటాం, ఎందుకంటే ఇవాళ మకర జ్యోతి దర్శనం ఉంటుంది కాబట్టి, స్వామివారి దర్శనం మకర జ్యోతిని చూస్తాం కాబట్టి, అందుకని చెప్పేసి మా ఊర్లో మా అమ్మ వాళ్ళ ఇంట్లో మటుకి వల్ల పప్పు చారుతోనే సెలబ్రేట్ చేసుకుంటారు. అత్తమ్మ వాళ్ళ సైడ్ కూడా అంతే. సో చేసుకుంటే రేపు నాన్ వెజ్తో సెలబ్రేట్ చేసుకుంటారు. యాక్చువల్గా మంగళ మంగళవారం కాబట్టి ఫాస్టింగ్ కూడా ఉంటుందండి మాకు. సో వాళ్ళ సంక్రాంతి మీరందరూ ఎలా ముగ్గులు వేసుకున్నారండి? సో ఈ సంవత్సరం నిన్న భోగి కంప్లీట్ అయిపోయింది, సంక్రాంతి వాళ్ళకి అయిపోయింది. ఇప్పుడు నేను వీడియో తీస్తున్నాను, సూర్యుడు నెత్తి మీదకి వచ్చాడు, మధ్యాహ్నం పన్నెండు అవుతుంది. సో రేపు కనుమ కూడా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోండి. ఇవాళ నేను వేసిన ముగ్గులు, అలాగే మా అమ్మవారి దర్శనం, అలాగే మా గొబ్బమ్మ కూడా పైన ఎక్కేసింది, అది కూడా చూడండి. సో ఇంద్రధనస్సులో ఉన్న ఏడు రంగులతో ఇవాళ మళ్ళీ నేను ముగ్గు వేసుకున్నాను అనమాట. సో ఏడు రంగులతో. సో చూద్దాం రండి నా ముగ్గులు ఎలా ఉన్నాయో ప్లీజ్ కామెంట్ చేసి చెప్పండి. ప్లీజ్ నా ఛానల్ చూస్తున్నా సబ్స్క్రైబ్ చేయట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి చూడండి. అలాగే ఒక చిన్న కామెంట్ కూడా పంపించండి, ఓకేనా అండి? So once again happy Sankranti to all, me family members అందరికీ హ్యాపీ సంక్రాంతి అండి. సో చూద్దాం రండి మా ముగ్గులు. ఇదిగోండి నా గట్టెక్కిన గొబ్బమ్మ. సో నా పూజను చూపిస్తానండి. ఇవాళ అమ్మవారికి మందార పూలతో అలంకరణ. ఇవాళ మా అమ్మవారికి ఈ ఫ్లవర్ స్పెషల్ అండి. మందారంలో కొంచెం పెద్దగా ఉంటుంది అనమాట ఈ ఫ్లవరు. సో ఇవాళ అమ్మవారి కోసం స్పెషల్గా నిన్న మనసులో అనుకున్నాను, అది దొరికిందనమాట. సో ఇది నా ఇవాళ పూజ. చాలా లేట్ అయిపోయిందండి, ముగ్గేసేసరికి టైం పట్టిందనమాట. సో ఇంకేంట ఇంకే అసలు వంట కాలేదు, ఏం కాలేదు. మధ్యాహ్నం పన్నెండు అవుతుంది. జస్ట్ ఇప్పుడు టీ పెట్టుకున్నాము నా చిన్న కొడుకు నేను. వాడు వచ్చేసరికి వీడియో ఆపాను అనమాట. రండి నా ముగ్గు చూపిస్తాను. సో హ్యాపీ మకర సంక్రాంతి. మామూలుగా అందరూ హ్యాపీ సంక్రాంతి అని రాస్తారు, మకర సంక్రమం జరుగుతుంది కాబట్టి ఇవాళ హ్యాపీ మకర సంక్రాంతి అండి.
ఫ్రెండ్స్, ఈ ముగ్గుకు ఒక స్టోరీ ఉందండి. నేను నేర్చుకున్న ఫస్ట్ ముగ్గు స్కూల్ డేస్లో ప్రతి సంవత్సరం ఇది రిపీట్ అవుతూ ఉంటుంది అనమాట. సో పదిహేను చుక్కలు ఎనిమిది వచ్చే వరకు ప్రతి సంక్రాంతికి ఇదే ముగ్గు ఉంటుంది. అంతకుముందు యూట్యూబ్ లేదు కాబట్టి పెట్టలేదన్నమాట. సో ఇప్పుడు మట్టుకు ప్రతి సంక్రాంతికి చేంజ్ చేయాలి, ఈ సంవత్సరం మీరు చూస్తున్నారు కాబట్టి. సో ఇది నా సెవెంత్ క్లాస్లో నేను నేర్చుకున్న ముగ్గు అనమాట. సో ఇదొకటి, ఇంకోటి లడ్డుల ముగ్గు అని ఉంటుంది, అది మర్చిపోయినా, మా చెల్లెళ్ళకి వస్తుంది. ఇంకోటి గీతల ముగ్గు, అది రేపు చూపిస్తాను మీకు. ఈ ముగ్గుకి అంత స్పెషల్ అండి, అన్నీ మర్చిపోతూనే ముగ్గురు మర్చిపోవట్లేదు నేను. సో హ్యాపీగా మా కైట్ ఎగురుతుంది అండి, హ్యాపీని పట్టుకొని. ఇప్పుడే పూజ అయిపోయింది కాబట్టి తులసి కోటలో దీపం కూడా పెట్టేసుకున్నాను. నా చిన్ననాటి ముగ్గు, ప్రతి సంవత్సరం అదే ముగ్గు అండి సంక్రాంతికి. ఇక నెక్స్ట్ ఇయర్ యూట్యూబ్లోకి వచ్చాను కాబట్టి నెక్స్ట్ ఇయర్ నేర్చుకొని మరీ ముగ్గు. అసలు సంక్రాంతి అంటే డిజైన్స్ ముగ్గులు వేస్తారండి. నాకు తెలిసి డిజైన్స్ ముగ్గులు పెద్ద నచ్చవు, చుక్కలతో పెట్టిందే ముగ్గు అంటారు. అంటే మనం వేసేది సంక్రాంతికి ముగ్గులే స్పెషల్ కాబట్టి ఇలా చుక్కలతోని ఇట్లా వాకిలంతా పరుచుకుంటే భలేగా ఉంటుందండి ముగ్గు. సో నాకు అదే ఇష్టము. మెయిన్ నాకు డిజైన్స్ కూడా పెద్దగా వేయను. సో అది భోగి రోజు వేసింది మాత్రం యూట్యూబ్లో చూసే వేస్తాను అనమాట. సో రేపు కనుమ కాబట్టి రథం ముగ్గు వేస్తారు. సో రేపు రథం ముగ్గు ఏం వేస్తానో చూడాలి. చెప్పాను కదండి ఇందాక, ఈ ముగ్గు నేను చిన్ననాడు నేర్చుకున్నదని. ప్రతి సంవత్సరం ఇది కొత్త ముగ్గే అనిపిస్తుందండి. ఎందుకంటే ఆటోమేటిక్గా కలర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి కదా. సో కలర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి, సైజ్ డిఫరెన్స్ అవుతుంది. అప్పుడే చిన్నగా వేయచ్చు, అప్పుడే పెద్దగా వేయచ్చు. సో బోరు కొట్టని ముగ్గు అంటూ ఏదైనా ఉందా అంటే మట్టుకు నాకు ఇదే ముగ్గు అండి. మీలో ఎంతమందికి ముగ్గు వచ్చండి? నాకు తెలిసి చాలా మందికి వచ్చు. ఎందుకంటే నేను చాలా సంవత్సరాల నుంచి చూస్తున్నాను కదా ఈ ముగ్గుని. కొంత కొంతమంది వాకిట్లో ఇవాళ కూడా చూశాను. సో అమ్మ ఆవకాయ ఎలా అయితే బోరు కొట్టదో ఈ ముగ్గు కూడా బోరు కొట్టదండి. అంత బాగుంటుందండి ముగ్గు. అసలు ఏ గడియలో ఈ ముగ్గు నేర్చుకున్నానో నేను కానీ అస్సలు మర్చిపోవట్లేదండి. నా సెవెంత్ క్లాస్ అంటే ఊహించండి మీరు, అసలు భలే ఉంటుందండి ఈ ముగ్గు. ఎప్పుడు వేసినా నాకు అసలు కొత్త ముగ్గు వేస్తున్న ఫీలింగే వస్తుందండి, పాత ముగ్గు అనిపించదు. చాలామంది డిజైన్స్ వేస్తారండి, నాకు పెద్ద డిజైన్స్ ఇంట్రెస్ట్ అనిపించదు. ముగ్గులు మనం చుక్కలతో ముగ్గులు వేస్తేనే ఆ వాకిట్లో ఒక అందమండి. అందులో తింపుడు ముగ్గులు అంటాం మనము, చుక్కలు పెట్టి తింపేటి ఉంటాయి చూసారా, ఆ ముగ్గులు అయితే నాకు చాలా ఇష్టము. కాకపోతే అవి నాకు రావండి. అంటే మామూలుగా ఇలాంటి ఒక నాలుగైదు ముగ్గులు వచ్చు. మళ్ళీ ఏంటంటే చిన్న చిన్న ముగ్గులు వచ్చు. అంటే మనము తింపిడ ముగ్గులు ఐదు చుక్కలని, ఐదు చుక్కలు ఐదు వరుసలు అని, ఐదు చుక్కలు మూ మూడు వచ్చే వరకు అని జస్ట్ అట్లాంటి ముగ్గులు వచ్చు. కాకపోతే అంత తింపేటి రావండి. సో అవి వేస్తే మంచిగా అనిపిస్తుందండి. ఇది మా కోమట్ల ఆంటీ వాళ్ళ ఇంట్లో అండి. కొంతమంది గొబ్బిలు ఇలా కూడా పెడతారటండి, అంటే దిష్టి ఏదైనా ఉంటే పోతుందంట. సో ఇలా నాలుగు దిక్కులు ఇలా గొబ్బెమ్మలు పెట్టి దారం కట్టేసి లోపల పువ్వులు, కూరగాయలు, ఒక చెగినప్ప, ఒక వన్ రూపీ కాయిన్ ఇలా పెడితే మంచిది అనేది మంచిది అని ఆంటీ అన్నారనమాట. సో ఆంటీ వాళ్ళ ఇంటి ముందు తన వాళ్ళ కోడలు వేసిందంట, మా పుష్ప అనమాట తన పేరు. సో ఆ అమ్మాయి వేసింది, భలే వేసారు, భలే వేసిందండి. అసలు అందరి వాకిట్లో కూడా వింత వింత ముగ్గులు, వింతైన ముగ్గులు. హరిదాస్ గారి ముగ్గు, ఇంకొకటి ఒక అమ్మాయి కూర్చొని ముగ్గేస్తే చూసారా, బ్యాక్ సైడ్ ఒకటే కనిపిస్తుంది, ఆ ముగ్గులు కూడా అండి. ఇది కూడా నేను పైనుంచి వస్తున్నాను లిఫ్ట్లో, సో నా ముగ్గు ఎలా ఉంటుందా అని చెప్పేసి నా నేనే వీడియో తీసుకున్నానండి. అంటే పైనుంచి కిందికి వెళ్ళే వాళ్ళకి ఎలా కనిపిస్తుందా నా ముగ్గు అని చెప్పేసి అని అలా వీడియో తీసుకున్నానండి. చాలా బాగా అనిపించింది. ఎదుటి వాళ్ళకి నచ్చిందా లేదా సెకండ్ థాట్ అండి, మనం వేసింది మనకు నచ్చిందా అనేది నేను చూసుకుంటానండి. నా ముగ్గు నాకు చాలా నచ్చింది, నా మనసు సాటిస్ఫై అయిందండి. ఫ్రెండ్స్, నిజంగా కొన్ని కొన్ని ఉంటాయండి, కొన్ని మనకు నచ్చినట్టు మనం చేయాలి, అలానే ఇతరులకు నచ్చినట్టు కూడా ఉండాలండి. అంటే మన తిండి విషయంలో కానీ, మనం చేసే మన పని విషయంలో కానీ మనకు నచ్చినట్టు ఉండాలి, ఎదుటి వ్యక్తులకు గౌరవం ఇచ్చేలా కూడా ఉండాలి అండి. నేను రెండిటికి ఏకీభవిస్తాను. సో మరీ అంత మూర్ఖంగా మాత్రం ప్రవర్తించనండి, ఎందుకంటే ముగ్గు కాబట్టి మనకు మన కళ్ళకు నచ్చితేనే ఎదుటి వాళ్ళ కళ్ళకు నచ్చుతుందనే భావనతో నేను ఉంటానండి.
సో ఇదండి ఇవాళ నా వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment, subscribe my channel, bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. ప్రతి సంవత్సరం అందరూ హ్యాపీగా ఇలానే సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటున్నాను సంక్రాంతిని. సో మీ దగ్గర వెజ్తో సెలబ్రేట్ చేసుకుంటారా, నాన్ వెజ్తో సెలబ్రేట్ చేసుకుంటారా, ముగ్గులు అంటే గీతల ముగ్గులు వేస్తారా, డిజైన్స్ ముగ్గులు వేస్తారా, నాకు మాత్రం కామెంట్ చేసి చెప్పండి. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel, bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching. Happy Sankranti.
So ఇదండి ఇవాళ నా వీడియో. ఫ్రెండ్స్, నిన్న భోగి రోజు నా ముగ్గులు బాగున్నాయా, ఇవాళ సంక్రాంతి రోజు నా ముగ్గులు బాగున్నాయా, ప్లీజ్ కామెంట్ చేసి చెప్పండి నా వీడియోస్ చూసేవాళ్ళు. నాకైతే ఇవాళే బాగా అనిపించిందండి, ఎందుకంటే ఇష్టమైన ముగ్గు వేశాను కాబట్టి. ఆ గొబ్బిలు కూడా భలే సూట్ అయినాయండి. సో పిండి కూర అంటాం కదా, అవి ఎక్కువ ఉండిందనమాట, చెట్లాగా పెట్టేశాను, చాలా ముద్దుగా కనిపిస్తుంది గొబ్బమ్మ. సో ఇదండి ఇవాళ వీడియో. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Thank you.